దేవుడు చెప్పేది ఏంటంటే, మీరు తిన్నగా వెళ్ళి ఆశీర్వాదం పొందుకోండి. ఎందుకు అడ్డు త్రోవల్లో వెళ్ళి అవి కావాలి ఇవి కావాలని నేను ఇవ్వకముందే మీరు పొందుకోవాలని దుష్టుని చేతిలో పడతారు, దుష్టక్రియల్లో పడతారు, దుష్టత్వంలో పడిపోయి మీరు దుష్టులు ఎందుకు అయిపోతారు? అలా అవ్వకండి. మీకు ఏం కావాలో నాకు తెలుసు, నేను అన్నీ మీకు ఇస్తాను. మీ కొరకే భూమి మీద ఉన్నవన్నీ సృష్టించి ఉన్నాను. మిమ్మల్ని సృష్టించక ముందే మీ కొరకు అన్నీ సిద్ధం చేశాను. అన్నీ మీవే, భూమి మీద ఉన్న మంచి పదార్థాలన్నీ కూడా మీవే. మీరు అవన్నిటిని లోపరుచుకొని మీరు వాటిని ఏలుకోవాలి అని దేవుడు ముందుగానే చెప్పాడు. కానీ ప్రజలు క్రమంగా నడుచుకుంటూ వెళ్లకుండా అక్రమంగా కార్యాలు చేస్తూ అక్రమంగా పొందుకుందామనే ప్రయత్నాలు చేసినప్పుడే దుష్టుని చేతిలో చిక్కి వారి కొర ప్రాణంతో ఉంటున్నట్లుగా మన వాక్య భాగాల్లో చూడొచ్చు. ఒకడు యెరూషలేములో నుండి యెరికో పట్టణానికి బయలుదేరి వెళ్తున్నాడు. యెరూషలేమేమో దేవుని సముఖం, దేవుని సన్నిధి, మంచి మాటలు చెప్పి మంచి మార్గంలో నడిపించే ఆ స్థలము, ఆ ప్రాంతం. వాడు అక్కడి నుంచి యెరికోకి వెళ్తున్నాడు. యెరికో అంతా పాడైపోయింది, శాపగ్రస్తమైంది, అది నశించిపోయేది. అక్కడికి వెళ్ళిన వాడు ఎవడు బాగుపడలా. అంతకుముందు ఎవరో వెళ్ళారు, వాళ్ళు కూడా నష్టపోయారు. అయితే ఈడు తెలిసి కూడా వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళకముందే మార్గమధ్యంలోనే దొంగల చేతిలో చిక్కున్నాడు. వాళ్ళు బాగా కొట్టేశారు, తన దగ్గర ఉన్నదంతా దోసుకున్నారు, బట్టలు కూడా దోసుకున్నారు. బాగా కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టినట్లుగా లేఖనాల్లో కనబడతా ఉంది. అంటే ప్రజలు ప్రయోజనకరమైన విషయాలు పట్టించుకోవడం లేదు. ఎప్పుడు చూసినా వారి చిత్తానుసారంగానే జీవిస్తున్నారు గనకనే చాలా నష్టపోతున్నారు.